Hi friends, మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఇచ్చినటువంటి
తెలుగు థర్టీ బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం.
వీడియో చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ముందుగా తెలుగులో మొదటి ప్రశ్న,
పై పద్యంలో ధర అనే పదానికి అర్థం, అలాగే సుమతి శతకకర్త ఎవరు అని అడిగారు పద్యంలో. పై పై పద్యంలో ధర అనే పదానికి సరైన సమాధానం ఆప్షన్ టూ భూమి. ధర అంటే భూమి అని అర్థం, అంటే second option right answer. Next question, Sumathi శతకకర్త ఎవరు? Correct answer option three Baddena. Sumathi శతకకర్త Baddena right answer. Next question, Tikkana ప్రకృతి వర్ణన ప్రత్యేకత ఏమిటి అని అడిగారు. అలాగే నేల విడిచి సాము చేయడం అనేది ఏమిటి అని అడిగారు. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత ఫస్ట్ ఆప్షన్ ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం. ఎలా అంటే తిక్కన ప్రకృతి వర్ణనలు నేల విడిచి సాము చేయువు. ప్రకృతిని వర్ణించేటప్పుడు కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల ప్రత్యేకత. So first option is correct answer. నేల విడిచి సాము చేయడం అనేది ఏది అని అడిగారు గద్యంలో. ఆప్షన్ త్రీ జాతీయం. నేల విడిచి సాము చేయడం అనేది ఒక జాతీయం అని చెప్పుకోవచ్చు. తర్వాత ప్రశ్న, మిత్ర సాహస్రి శతకకర్త ఎవరు? మిత్ర సాహస్రి శతకకర్త ఎవరు?
Correct answer is option four Konduru Veeraraghavacharyulu. Option four Konduru Veeraraghavacharyulu correct answer.
తర్వాత ప్రశ్న, చేలము అను పదమునకు అర్థం. చేలము అను పదమునకు అర్థం ఏమిటి అని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ వస్త్రము. చేలము అంటే అర్థము వస్త్రము. తర్వాత ప్రశ్న, ఆశ పదానికి పర్యాయ పదాలు. కింది వాటిలో ఆశ పదానికి పర్యాయ పదాలు ఏమిటి అని అడిగారు ప్రశ్నలో. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఇచ్చ ఇప్స. ఆప్షన్ వన్ ఇచ్చ ఇప్స కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, పుస్తకము పదానికి వికృతి పదం ఏమిటి అని అడిగారు. పుస్తకము పదానికి వికృతి పదము. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పొత్తం. పుస్తకముకి వికృతి పదం పొత్తం అవుతుంది. So fourth answer is right answer. తర్వాత ప్రశ్న, మొలక జలము పదాలకు నానార్థ పదము. మొలక జలము ప పదాలకు నానార్థ పదము ఏది అని అడిగారు.
Correct answer is option one అంకురం. మొలక, జలము పదాలకు నానార్థ పదము అంకురం. So option one is right answer.
తర్వాత ప్రశ్న, కింది వానిలో జాతీయాలను గుర్తించండి. కింది వానిలో జాతీయాలను గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ అన్నదమ్ములు. అక్క చెల్లెళ్ళు నార్మల్ వాడే, తల్లిదండ్రి నార్మల్ వాడే, ఈడు జోడు నార్మల్ వాడే, కానీ అన్నదమ్ములు అనేది జాతీయం అవుతుంది. So fourth option is right answer. Next question, పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటిది? పకోడీనా, తాంబూలమా, తేనెపట్ట, నేరేడు పండు అని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు. కరెక్ట్ ఆన్సర్ is option three తేనెపట్టు. ఆప్షన్ త్రీ తేనెపట్టు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు. కింది వాటిలో లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అవ్యయము. ఆప్షన్ ఫోర్ అవ్యయము రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, భవిష్యత్ కాలం అనగా ఏమిటి? క్రింది వాటిలో భవిష్యత్ కాలం అనగా ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ జరగబోయే కాలం. ఆప్షన్ టూ జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలం అని అంటారు. So second option is right answer. తర్వాత ప్రశ్న, గాలి కొరకు కిటికీలు తెరిచారు ఈ వాక్యంలో ఉన్న విభక్తి. గాలి కొరకు కిటికీలు తెరిచారు ఈ వాక్యంలో ఉన్న విభక్తి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ చతుర్థి విభక్తి. ఆప్షన్ త్రీ చతుర్థి విభక్తి కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కింది వానిలో వాక్యాంత బిందువు. కింది వానిలో వాక్యాంత బిందువు. Correct answer option four full stop. Correct answer option four full stop right answer. తర్వాత ప్రశ్న, కింది వానిలో నిత్య ఏకవచనంనకు ఉదాహరణ. నిత్య ఏకవచనంనకు ఉదాహరణ ఏది అని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఇనుము. ఇనుము అనేది రైట్ ఆన్సర్ అవుతుంది ఈ ప్రశ్నకు. తర్వాత ప్రశ్న, కింది వానిలో సంయుక్తాక్షర పదము. కిందిచ్చిన నాలుగు ఆప్షన్స్లో సంయుక్తాక్షర పదము ఏది అని అడిగారు ప్రశ్నలో.
ఆప్షన్ త్రీ పుణ్యము రైట్ ఆన్సర్ అవుతుంది. సంయుక్తాక్షరము పుణ్యము. తరువాత ప్రశ్న, కింది వానిలో పరుషాలు. కింది వానిలో పరుషాలు ఏవి అని ఇచ్చారు. ఆప్షన్ టూ క చ ట త ప. Right answer second option is right answer ఈ ప్రశ్నకు. తరువాత ప్రశ్న, ఏమేమి పదంలో ఉన్న సంధి. ఏమేమి పదంలో ఉన్న సంధి ఏది అని అడిగారు. రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఇత్వ సంధి. ఆప్షన్ టూ ఇత్వ సంధి రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, భానోదయం పదాన్ని విడదీయండి. భానోదయం పదాన్ని విడదీస్తే ఆప్షన్ త్రీ భాను ప్లస్ ఉదయం రైట్ ఆన్సర్ అవుతుంది. భానుదయాన్ని విడదీస్తే భాను ప్లస్ ఉదయం రైట్ ఆన్సర్ అవుతుంది ఆప్షన్ త్రీ. తర్వాత ప్రశ్న, ద్విగు సమాసమనగా. కిందిచ్చిన వాటిలో ద్విగు సమాసమనగా ఏది అని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేదాన్ని ద్విగు పదం అని అనొచ్చు. సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది. ఆప్షన్ త్రీ రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, చిల్లర పదంలో గురు లఘువులను గుర్తించండి. చిల్లర పదంలో గురు లఘువులను గుర్తించండి. Right answer option one correct answer అవుతుంది. గురువు లఘువు లఘు చిల్లర పదంలో ఉండేది ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏది అని అడుగుతున్నారు ప్రశ్నలో. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అతిశయోక్తి అలంకారం. ఆప్షన్ ఫోర్ అతిశయోక్తి అలంకారం రైట్ ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, కింది వానిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. కిందిచ్చిన వాటిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ Samuel పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు అనేది సంశ్లిష్ట వాక్యం అవుతుంది. తర్వాత ప్రశ్న,
ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందకి వస్తాయి?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ విషయ పరిజ్ఞానం. ఆప్షన్ టూ విషయ పరిజ్ఞానం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, దుష్టోచ్చారణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం ఏది? దుష్టోచ్చారణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం ఏది అని అడుగుతున్నారు.
Correct answer is option three శ్రవణం. ఆప్షన్ త్రీ శ్రవణం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు? కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు? Correct answer option one Froebel. Option one Froebel correct answer. తర్వాత ప్రశ్న, కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది. కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. ఆప్షన్ ఫోర్ ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, బోధనాభ్యాస ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో. బోధనోపాధ్యాయ ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం ఏది? పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం ఏది అని అడుగుతున్నారు. Correct answer option one R T E రెండు వేల తొమ్మిది. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది కరెక్ట్ ఆన్సర్ ఈ ప్రశ్నకు.
అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో క్లిక్ చేస్తే ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడ సైకాలజీ ముప్పై బిట్ల వీడియో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఏపీ టెట్కి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.